హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారు కదా? నేను కూడా మంచిగా ఉన్నా. మీ సపోర్ట్ ఉంటే ఇంకా మంచిగా ఉంటా. సపోర్ట్ ఇష్టలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు అయితే చెప్తాను. ఇవాళ పొద్దున్న నుంచి రాత్రి వరకు ఇంట్లో ఎట్లుంటుంది పని అనేది మీకు ఈ వీడియో షేర్ చేసుకుంటా. అంతేకాకుండా ఇవాళ మంచి మంచి రెసిపీస్ ఉన్నాయి. ఈరోజు అయితే దోశ పూల్ మకానాతోని ఇన్స్టెంట్గా 5 నుంచి 10 నిమిషాలు అయిపోయే పూల్ మకానాతో దోశ అయితే చేస్తాను. మస్తు సింపుల్గా ఉంటుంది, మస్తు టేస్టీగా ఉంటుంది, హెల్దీ కూడా. చూస్తారు కదా, ఇక్కడ ఒక కప్పు పూల్ మకానా తీసుకున్నా. ఆ తర్వాత నేను ఇంకొక కప్పు, అంటే ఒక కప్పు లేదా కప్పున్నర, మీ ఇష్టం, కప్పు కప్పున్నర మీరైతే ఇక్కడ బొంబాయి రవ్వ తీసుకోండి. చూస్తారు కదా, ఇట్లా వేసుకున్న తర్వాత మనం ఉడికించుకున్న రైస్ మిగిలిపోతుంది కదా, అది హాఫ్ కప్ వేసుకున్నా. ఒకవేళ మీకు ఉడికించిన రైస్ లేకపోతే, అంటే మిగిలిపోయిన రైస్ లేకపోతే మీరు పావు కప్పు, అంటే హాఫ్ కప్పు ఉంటుంది కదా, హాఫ్ కప్పు మీరైతే బియ్యం వేసుకోండి. అది కూడా లేకపోతే అప్పటికప్పుడు అటుకులు వేసుకోండి హాఫ్ కప్పు. అట్లా వేసుకున్న తర్వాత హాఫ్ కప్పు పెరుగు వేసుకోండి. అయితే half cup rice, half cup పెరుగు, 1.5 కప్పు బొంబాయి రవ్వ, 1 కప్పు పూల్ మఖానా వేసుకొని నీళ్ళు పోసుకొని ఒక 10 నుంచి 15 నిమిషాలు నానబెట్టుకోవాలి. ఈ నానబెట్టుకునే మిశ్రమాన్ని అయితే మిక్సీలో వేసుకొని మంచిగా మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. మిక్సీ పట్టేసుకున్న తర్వాత మనం ఇంట్లో ఉప్పు, సోడా, బేకింగ్ సోడా వేసుకొని మనమైతే బ్యాటర్ను మంచిగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. చూస్తారు కదా, ఇట్లా 5 నుంచి 10 నిమిషాలు అయిపోతుంది. హెల్దీ కూడా, టేస్ట్ వైజ్ మాత్రం సూపర్ టేస్టీగా ఉంటుంది. ఖచ్చితంగా వీడియో మీరు చూసిరనుకోండి, ఖచ్చితంగా మీరు ట్రై చేయండి రెసిపీస్. నేను పెట్టే రెసిపీస్ నచ్చుతానే అంటారు కదా, ఖచ్చితంగా మీరు ట్రై చేస్తారో లేదో నాకైతే తెలియదు, కానీ నచ్చుతానే అని చెప్పి అయితే మీరు చెప్తారు. ఖచ్చితంగా ట్రై చేయండి, మంచిగా ఉంటాయి, హెల్దీ కూడా. ఇక్కడైతే నేను మిక్సీ అయితే పట్టేసుకున్నా. మిక్సీ పట్టేసుకున్న దానిలో మనము బేకింగ్ సోడా, నమ్మకైతే వేసుకుందాం, ఉప్పు అయితే వేసుకుందాం. చూస్తారు కదా, ఉప్పు వేసుకున్నా. నేను బేకింగ్ సోడా వేసింది క్లిప్ అయితే మిస్ అయిపోయింది. ఈ విధంగా వేసుకున్న తర్వాత మంచిగా కలుపుకొని మనమైతే దోశలు అయితే వేసుకోవచ్చు. దోశలు అంత అతుక్కపోయినట్టు రావడము, మెత్తగా రావడం అయితే ఏమీ జరగదు. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనమైతే ఈ దోశలు కాల్చుకోవాలి. అప్పుడు మంచిగా క్రిస్పీగా వస్తాయి. హై ఫ్లేమ్ మీద పెట్టకండి. చూస్తారు కదా, ప్యాన్ అయితే వేడైంది. వేడైన తర్వాత కొద్దిగా నీళ్ళు చిలకరిచ్చిన, ఆ తర్వాత ఉల్లిపాయతోని మంచిగా స్ప్రెడ్ చేసిన, ఆ తర్వాత మనం దోశలే తీసుకుందాం. పూలు మకానా దోశలు హెల్దీ కదా, ఖచ్చితంగా మీరు ట్రై చేయండి. అంతేకాకుండా నేనైతే తమ్నేల్ అయితే చదివారు కదా, ఈ యూట్యూబ్లో నాకు ఇన్కమ్ రెవెన్యూ అనేది వచ్చినా రాకపోయిన తర్వాత విషయం, రావడం రాకపోవడం అనేది, కానీ నాకు యూట్యూబ్ వల్ల మస్తు మనశ్శాంతి అయితే దొరికింది. నిజంగా నాకు పెళ్ళయి ఇప్పుడు 13 14 సంవత్సరాలల్లా నాకు నేను ఇంట్లోనే, అంటే పిల్లలు స్కూల్ వెళ్ళిన తర్వాత, హస్బెండ్ ఆఫీస్కి వెళ్ళిపోయిన తర్వాత ఇంటి పక్కోళ్ళు ఇంటి ఎదురోళ్ళు ఎందుకు మాట్లాడతారు, ఎవరి పనిలో వాళ్ళు ఉంటారు. అప్పట్లో మనం చిన్నగా ఉన్నప్పుడు అమ్మలు అమ్మమ్మలు మంచిగా పక్కోళ్ళు ఉండేటోళ్ళు. మంచిగా పని అయిపోయిన తర్వాత ఏం వదిన పని అయిపోయిందా, పిల్లలు వేర్రా, అన్నయ్య వేయండి ఆఫీస్కు, అట్లా మాట్లాడుకునేటోళ్ళు. ఇప్పుడున్న జనరేషన్లో ఆఫీస్లోకి పోతారు, ఇక హస్బెండ్ ఇంటికి పోయిందో అంటే ఆఫీస్కి వెళ్ళిపోయిన తర్వాత పిల్లలు స్కూల్కి పోయిన తర్వాత డోర్ పెట్టుకొని వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటారు. కాబట్టి మాటలు అనేవి కరువైపోయినాయి. చూస్తారు కదా, ఇక్కడైతే దోశ వేసుకున్న తర్వాత నేను ఆయిల్ అయితే వేసుకున్నా. ఆయిల్ వేసుకున్న తర్వాత కొద్దిగా మసాలా పౌడర్ వేసుకున్నా, అంటే మ్యాగీ మసాలా పౌడర్ ఉంటుంది కదా, కొంచెం చట్పటా కోసం మా ఆయన కోసం నేనైతే ప్లెయిన్గానే తీసుకుంటా. మీకు ఇష్టం ఉంటే ఎగ్ కూడా కొట్టేసుకొని ఎగ్ దోశ చేసుకోవచ్చు, పుల్ మకానా ఎగ్ దోశ అట్లా కూడా చేసుకోవచ్చు. చూస్తారు కదా, మా ఆయనకైతే చేసి రెడీ చేసి ఇచ్చేసిన. ఇక ఆయన అయితే ఆఫీస్కి వెళ్ళిపోయిండు. హెల్తీ బ్రేక్ఫాస్ట్తో పాటు ఇవాళ మా ఆయనకైతే సలాడు అవన్నీ కూడా ఇచ్చేసిన. మా ఆయన అయితే వెళ్ళిపోయిండు. గిన్నెలు ఉండే ఆ గిన్నెలను తోమేసుకున్నా, మంచిగా నీట్గా పెట్టుకున్నా. 12:30 అవుతుంది. కొద్దిసేపు రెస్ట్ తీసుకున్నా, నమాజ్ చదువుకున్నా. ఇక 3:30 4 అయితే అవుతుంది. ఇక అప్పుడుతోనే పిల్లల కోసం స్నాక్స్ చేయాలి కదా. ఇక్కడ బనానాలు అయితే తీసుకొని వచ్చిండు, మన కూర బనానాలు. ఇక నేనేం చేసిన, పిల్లల కోసము చిప్స్ చేద్దామని చెప్పి ఈరోజు అయితే నేను చిప్స్ చేస్తాను. బనానాతోని ఎయిర్ ఫ్రైయర్లో చేస్తాను. అంటే <coughs> ఆయిల్లో చేస్తే మనకు ఆయిల్ ఎక్కువ తీసుకుంటే హెల్త్కి మంచిది కాదని చెప్పి ఎయిర్ ఫ్రైయర్ ఉంది కదా అని చెప్పి ఎయిర్ ఫ్రైయర్లో అయితే చేస్తాను. ఇక్కడ రెండు బనానాలు అయితే యూజ్ చేస్తాను మా పిల్లల కోసం, ఇద్దరికి ఒక్కొక్క చొప్పున. ఇక మా ఆయనకు ఒకటి ఇట్లయితే ఇచ్చేస్తా. నేనైతే తినా, నేను ఏది పడితే అది తినా. అంటే పొద్దున తిన్నామంటే మళ్ళీ మధ్యాహ్నం, మధ్యాహ్నం తిన్నామంటే మళ్ళీ నైటు. మధ్యలో నేను ఏదైనా ఒక ఫ్రూట్ తీసుకుంటా. ఇట్లా ఆయిల్ ఉన్నాయి కానీ జంక్ ఫుడ్లు కానీ, అంటే ఇంట్లో చేసిన జంక్ ఫుడ్ ఏం కాదు కానీ ఇంట్లో చేసిన.
ఫుడ్లో అయితే నేను ఎప్పుడు పడితే అప్పుడు తినా, గట్లయితే ఉంటుంది. అయితే యూట్యూబ్ పెట్టడం వల్ల నేను తమ్నేల్ అయితే చదివారు కదా, యూట్యూబ్ పెట్టడం వల్ల నాకు మనీ రావడం రాకపోవడం వాటి గురించి అయితే ఎప్పుడూ ఆలోచించలేదు నేను యూట్యూబ్ పెట్టినప్పుడు కూడా. కానీ యూట్యూబ్ పెట్టడం వల్ల నాకైతే మంచిగా జరిగింది. ఎందుకంటే నేను పని అయిపోయిన తర్వాత ఖాళీ కూర్చునేదాన్ని, ఇంట్లో టీవీ చూసేదాన్ని అంతే. ఇక అంతకుముందు పిల్లలు చిన్నగా ఉండే, ఒకరు కాకపోతే ఒకరు పిల్లలు స్కూల్కి పోయేటోళ్ళు, ఒకరు ఇంట్లో ఒక హాఫ్ డే ఉండేది చిన్నోనికి, పెద్దోనికి ఫుల్ డే ఉంటే అట్లా ఒక 2-3 సంవత్సరాలు గడిచినాయి. చూస్తారు కదా, ఇక్కడైతే బనానాలు అయితే మంచిగా కడిగేసుకున్నా. ఆ తర్వాత ఇందులో ఆయిల్ వేసుకున్నా, ఉప్పు కారం పసుపు వేసుకొని ఎయిర్ ఫ్రైయర్లో నేను 170 అంటే 170 కాదు 180 డిగ్రీస్లల్లో 12 నుంచి 15 నిమిషాలు అయితే ఉంచిన. మంచిగా ఫ్రై అయిపోయినాయి, మంచిగా ఆయిల్లెస్ మనకు చిప్స్ అయితే రెడీ అయిపోతాయి. మీరు ఖచ్చితంగా ట్రై చేయండి. వీలుంటే ఎయిర్ ఫ్రైయర్ కూడా తీసుకోండి, ఎందుకంటే హెల్త్కు మంచిది. మనం డీప్ ఫ్రై చేసి తినే బదులు ఇట్లా ఎయిర్ ఫ్రైయర్లో పెట్టుకోవడం వల్ల మనకు హెల్త్కు మంచిదే. చూస్తారు కదా, ఉప్పు కారం పసుపు ఆయిల్ వేసుకొని మంచిగా కలుపుకొని ఎయిర్ ఫ్రైయర్లో 180 డిగ్రీస్ 12 మినిట్స్ 13 మినిట్స్ వరకు ఉంచితే మనకైతే క్రిస్పీ మనకు బనానా చిప్స్ అయితే రెడీ అయిపోతాయి. అయితే యూట్యూబ్ పెట్టడం వల్ల నాకైతే మస్తు మనశ్శాంతి అయితే దొరికింది. ఎందుకంటే నాకైతే ఎవరు చుట్టాలు లేరు, దోస్తులు లేరు. మా అత్తయ్య అయితే మాకు ఫోనే చేయదు. మాకు నలుగురు తోడికోడలు తెలిసిందే కదా, ఆ ముగ్గురు తోడికోడలు ఫోనే చేయరు, మాట్లాడరు. అంతేకాకుండా నాకైతే మా అమ్మ నాన్నలు కూడా ఎవరు ఫోన్ చేయరు, నాకు అసలు ఎవరు లేరు. ఇక చేస్తే మా ఆయననే చేయాలి, లేకపోతే లేదు. చూస్తారు కదా, ఇక్కడైతే నేను ఎయిర్ ఫ్రైయర్లో పెట్టేసుకుంటానా. ఇక్కడ టెంపరేచర్ కూడా నేను సెట్ చేసుకుంటానా, 180 12 మినిట్స్ లేదా 15 మినిట్స్ మీరు చూసుకొని పెట్టుకోండి. అంటే ఒక్కొక్కరు ఒకరు ఉంటుంది కదా వోల్టేజ్ అనేది, దాన్ని బట్టి అయితే గట్లయితున్నది. అందుకని చెప్పి నాకు యూట్యూబ్ పెట్టినప్పటి నుంచి నాకైతే ఒక నా మనసులో ఉన్న బాధలు కానీ నాకు ఏం చెప్పాలనుకున్నాయో అవన్నీ కూడా యూట్యూబ్లో అయితే చెప్పుకుంటాను. ఇన్కము రెవెన్యూ అనేది తర్వాత విషయం. చూస్తారు కదా ఇక్కడ ఎంత క్రిస్పీగా వచ్చినాయో. ఇక పిల్లలకు స్కూల్ నుంచి వచ్చిన తర్వాత ఇక వాళ్ళకైతే ఇచ్చేస్తా, ఇక వాళ్ళు తినేస్తారు. మళ్ళీ వాళ్ళు హోంవర్క్ రాసుకున్న టైంలో నేనైతే డిన్నర్ అయితే ప్రిపేర్ చేస్తా. ఇవాళ అయితే మంచి క్రీమీ పన్నీర్ కర్రీ అయితే చేస్తానా క్యాప్సికమ్ వేసి, దాంతోపాటు రోటీలు కూడా చేస్తానా. చూస్తారు కదా, పిల్లలైతే స్కూల్ నుంచి వచ్చిర్రు. ఇక వాళ్ళైతే అరబ్బీ క్లాసెస్ ఉన్నాయి, వాడు హోంవర్క్ రాసుకుంటాడు మా చిన్నోడు, అరబ్బీ క్లాసెస్ హోంవర్క్. ఇక్కడైతే చిప్స్ తినేసి వాళ్ళైతే అరబ్బీ క్లాసెస్ అయిపోయిన తర్వాత చదువుకుంటారు. ఇక అంతలోపు నేనైతే ఇంటి పని అయితే చేసుకుంటా. చూస్తారు కదా, 6:10 అవుతుంది. ఇక్కడైతే క్రీమీ పన్నీర్ క్యాప్సికమ్ కర్రీ అయితే చేస్తాను. మస్తు టేస్టీగా ఉంటుంది, మస్తు రెస్టారెంట్ స్టైల్లో ఉంటుంది, ఖచ్చితంగా ట్రై చేయండి. ఇక్కడైతే ధనియాలు, జీలకర్ర, ఇలాచి, ఎండుమిర్చి, మిరియాలు, దాల్చిని అవన్నీ తీసుకున్నా పౌడర్ చేయడం కోసం. దాంతోపాటు కొబ్బరి ముక్కలు, బాదం ముక్కలు, అల్లం, దాంతోపాటు పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, ఇక్కడ పన్నీరు, ఇవన్నీ కూడా ఇంగ్రీడియంట్స్. ఫస్ట్ అయితే మనం ఒక ప్యాన్ పెట్టేసుకుందాం. ప్యాన్ పెట్టిన తర్వాత మనమైతే ఎండుమిర్చి వేసుకుందాం. ఆ తర్వాత మన మసాలా దినుసులు ఉన్నాయి కదా, ధనియాలు, జీలకర్ర అవన్నీ కూడా వేసుకుందాం. చూస్తారు కదా, ఇక్కడ అన్నీ కూడా వేసుకుంటాను. 2 లవంగాలు, ఒక 2 ఇలాచీలు, ఒక 10-12 మిరియాలు అవన్నీ కూడా వేసుకున్నా. మంచిగా ఇవి లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఈ ఫ్రై చేసుకున్న వాటిని మనం మిక్సీలో మంచిగా బరకగా మిక్సీ పట్టేసుకోవాలి. లేదనుకుంటే మీరు రోట్లో నూరుకున్నా సరిపోతుంది. ఈ విధంగా మంచిగా ఫ్రై చేసుకొని పెట్టుకోవాలి. ఇది మస్తు టేస్టీగా ఉంటుంది. రెడ్ కలర్లో అయితే ఉండదు, వైట్ కలర్లో ఉంటుంది. ఎందుకంటే క్రీమీ టెక్స్చర్లు ఉంటుంది, మస్తు టేస్టీగా ఉంటుంది. ఇక్కడైతే మళ్ళీ ప్యాన్ అయితే పెట్టిన, మంచిగా కొద్దిగా ఆయిల్ అయితే వేసుకుంటాను, అంటే కర్రీ ప్రిపేర్ చేయడం కోసం. ఇక్కడ ఆయిల్ వేసుకున్న తర్వాత అంటే మనం ఉల్లిపాయలు అవన్నీ కడిగేసుకున్నాం కదా, వాటిని ఫ్రై చేసుకుందాం. సన్నగా కడిగేసుకున్న ఉల్లిపాయ ఒకటి, అల్లం ఒకటి, పచ్చిమిర్చి ఒక 2, కాజు, బాదం, దాంతోపాటు కొబ్బరి ముక్కలు, ఇవన్నీ వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇవి కూడా మిక్సీ పట్టుకోవాలి. ఇంతకుముందు పౌడర్ కూడా మిక్సీ పట్టుకోవాలి, డ్రై మసాలాలు ఇవి కూడా మిక్సీ పట్టుకోవాలి. వీటితోనే మనకు గ్రేవీ అనేది ప్రిపేర్ అవుతుంది. ఇక్కడైతే నేను రోట్లో నూరుకుంటానా, మీకు ఇష్టం ఉంటే మిక్సీలో కూడా వేసుకోండి. చూస్తారు కదా, గిట్లయితే ఉంటుంది. అయితే నాకు యూట్యూబ్ వల్ల మనశ్శాంతి మాత్రం మస్తు మంచిగా అనిపిస్తుంది. నాకు దోస్తులు, కొత్త పరిచయాలు, కొత్త స్నేహాలు, మనసులో ఉన్న బాధలు చెప్పుకున్నా మంచిగా అనిపిస్తుంది. ఎందుకంటే మన మనసులో ఉన్న బాధలు ఒకరికి చెప్పుకోవాలంటే మనకు బాగా తెలిసిన వాళ్ళు అయి ఉండాలి, మన దోస్తులు అయి ఉండాలి. మన ఇంట్లోకైతే మనం చెప్పుకోలేం కొన్ని విషయాలు, దోస్తులతో చెప్పుకుంటాం. అది కూడా అంత క్లోజ్ ఫ్రెండ్ కావాలి, అంటే మన విషయాలు బయట వాళ్ళకి చెప్పొద్దు, అంత నమ్మకంగా ఉండే దోస్తు దొరకాలి. కాబట్టి ఇప్పుడు జనరేషన్లో అలాంటి దోస్తులు దొరకడమే కష్టం. కాబట్టి ఇక నాకైతే యూట్యూబ్ ఒక దోస్తు లెక్కన అయిపోయింది. ఏ బాధ ఉన్నా, ఏ కష్టం ఉన్నా మనసులో ఉన్న బాధలన్నీ కూడా ఈ యూట్యూబ్లో చెప్పుకుంటారా, మంచిగా అనిపిస్తుంది. చూస్తారు కదా, నేనైతే నెయ్యి వేసుకున్నా, కొద్దిగా నూనె వేసుకున్నా. వేసుకున్న తర్వాత మనం మిక్సీ పట్టుకున్నాం కదా ఉల్లిపాయల పేస్ట్, అది కూడా ఇందులో వేసుకున్నా. కాజు, బాదం, కొబ్బరి, దాంతోపాటు ఉల్లిపాయలు అవన్నీ ఉన్నాయి కదా, అది మిక్సీ పట్టిన పేస్ట్ అయితే వేసుకుందాం. వేసుకొని కొద్దిగా ఉప్పు అయితే వేసుకుందాం. వేసుకున్న తర్వాత మనము మిక్సీ పట్టుకున్నాం కదా, ఆ పౌడర్ కూడా వేసుకుందాం. మస్తు టేస్టీగా ఉంటుంది, ఖచ్చితంగా ట్రై చేయండి. తందూరి రోటీ, పుల్కాలు, రోటీలు మంచిగా టేస్టీగా ఉంటుంది. ఇక్కడ ఒక 2 నిమిషాలు మూత అయితే పెట్టేసిన. మూత పెట్టేసిన తర్వాత చూస్తే మంచిగా ఆయిల్ అయితే మీదికి వచ్చింది. ఇప్పుడైతే మన పౌడర్ ఉంది కదా, అది కూడా ఇందులో వేసుకుందాం.
అయితే ఖచ్చితంగా కొత్త వాళ్ళు ఎవరన్నా యూట్యూబ్ స్టార్ట్ చేద్దాం అనుకున్న వాళ్ళు మాత్రం ఇన్కమ్ గురించి అయితే ఆలోచించకండి. మనశ్శాంతి కోసం ఏదో ఒకటి జాబ్ చేస్తానా, ఇంట్లో పని పాట లేకుండా ఖాళీగా ఉండడం ఎందుకు, మనకు మెమొరీస్ కూడా ఉంటాయి. చూస్తారు కదా, ఇక్కడ ఉప్పు అయితే వేసుకున్నా, మనము మిక్సీ పట్టిన పౌడర్ కూడా వేసుకొని మంచిగా కలుపుకుందాం. ఒక 2 నిమిషాలు మూత పెట్టుకొని ఆయిల్ మీదకి వచ్చే వరకు ఉంచుదాం. అయితే మనము ఇన్కమ్ గురించి ఆలోచించకుండా టైంపాస్ కోసం మన మెమొరీస్ కూడా ఉంటాయి. మనము వీడియో చేసిన పలానా రోజున వీడియో చేసిన మన మెమొరీస్ ఉంటాయి. మంచిగా మన బాధలు ఏమైనా ఉంటే చెప్పుకోవచ్చు, మనశ్శాంతి ఉంటుంది, మనకు ఒక పని ఉన్నట్టు ఉంటుంది. అట్లా చూస్తారు కదా, ఇక్కడైతే ఆయిల్ ఎంత మంచిగా మీదకి వచ్చిందో. ఇట్లా ఆయిల్ అంతా మీదకి వచ్చిన తర్వాత పన్నీర్ అయితే వేసుకుంటానా. ఈ పన్నీర్ వేసుకున్న తర్వాత కలుపుకొని ఒక 2 నుంచి 3 నిమిషాలు అయితే మూత పెట్టుకుందాం. చూస్తారు కదా, ఆయిల్ అయితే మంచిగా మీదకి వచ్చింది. అంతలోపు మనము ఇంకొక ప్యాన్ అయితే పెట్టేసుకుందాం. ప్యాన్ పెట్టేసి ఆయిల్ అయితే వేసుకుందాం. ఆయిల్ వేడైన తర్వాత నేను క్యాప్సికమ్ ఒకటి కడిగేసుకున్నా, దాంతోపాటు ఉల్లిపాయలు కూడా కడిగేసుకున్నా పెద్ద పెద్దగా, పచ్చిమిర్చి. ఇవి కొంచెము క్రంచీ అయ్యే వరకు మనము హై ఫ్లేమ్ మీద ఫ్రై చేసుకోవాలి. క్రంచీ ఉండాలి, మెత్తగా కావద్దు, క్రంచీగా ఉండాలి. ఇది కర్రీ మొత్తం అయిపోయిన తర్వాత మీద గార్నిష్ కోసం మస్తు టేస్టీగా ఉంటాయి. ఇవైతే వదలనే వదలరు. క్యాప్సికమ్ ఇష్టం ఉన్న వాళ్ళు మాత్రం ఇది అసలు వదలనే వదలరు. మా పెద్దోడైతే క్యాప్సికమ్ బాగా తింటాడు. ఇలా పన్నీర్ కన్నా క్యాప్సికమ్ టేస్టే ఎక్కువ ఉంటుంది. చూస్తారు కదా, లాస్ట్ ఫైనల్లో మనం ఇట్లా నూనెలో ఫ్రై చేసిన క్యాప్సికము, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేసుకొని మంచిగా కలుపుకుందాం. ఆ తర్వాత ఫైనల్లో మనమైతే క్రీమీ పన్నీర్ కర్రీ అన్న కాబట్టి నేను ఇక్కడ ఫ్రెష్ క్రీమ్ వేసుకుంటాను. మీకు ఒకవేళ ఫ్రెష్ క్రీమ్ లేకపోతే మన పాల మీద మీగడ ఉంటుంది కదా, అది ఒక టేబుల్ స్పూన్ వేసుకోండి. ఇక్కడ చూస్తారు కదా, మంచిగా వేసుకున్న తర్వాత ఒక్కసారి అయితే కలుపుకుందాం. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఫ్రెష్ క్రీము గ్యాస్ బంద్ చేసిన తర్వాత, అంటే గ్యాస్ ఆఫ్ చేసిన తర్వాత ఫ్రెష్ క్రీమ్ వేసుకోవాలి. మస్తు టేస్టీగా ఉంటుంది, ట్రై చేయండి. చూస్తారు కదా, లాస్ట్లో నేనైతే ఫ్రెష్ క్రీమ్ అయితే వేసుకుంటాను. గ్యాస్ ఆఫ్ చేసిన తర్వాత వేసుకొని ఒక్కసారి కలిపేసుకుంటే మనకు క్రీమీ పన్నీర్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. దీని కాంబినేషన్ నేను రోటీలు చేస్తాను. ఇక రోటీలు అయితే నానబెట్టేసిన ఆ పిండి అయితే మంచిగా రోటీలు అయితే వేసేసి పిల్లలకైతే వేడి వేడిగా సర్వ్ చేసి ఇచ్చేస్తా. ఇక నైట్ అయితే గిట్లున్నది. అంతేకాకుండా ఇలా కూరగాయలు కూడా తీసుకొచ్చిండు. ఆ కూరగాయలన్నీ కూడా మీతో షేర్ చేసుకుంటా. కనీసం 1000 రూపాయలు అయిందంట. అంటే మా ఆయన డైటింగ్ కావాల్సిన బ్రోకలీ, లెట్యూస్ అవన్నీ కూడా తీసుకొని వస్తారు కాబట్టి వాటికి ఎక్కువ రేటు ఉంటాయి కాబట్టి అన్నీ కలిపి ఒక 1000 రూపాయలు అయినాయి అని చెప్పిండు. ఒక అట్లయితే ఉంటుంది మా ఆయన. అంటే మనము మన హెల్త్కు పెట్టే, అంటే మనం పైసలు ఆరోగ్యానికి, అంటే మనము గోళీలు ఉంటాయి కదా, ఆ టాబ్లెట్స్కు వాటికి వీటికి ఆరోగ్యం బాగాలేదని చెప్పి ఆ నొప్పులు ఈ నొప్పులు అని చెప్పి, అంటే సివియర్గా ప్రాబ్లం కాదు కానీ నార్మల్గా మనకు కాళ్ళు నొప్పులు, నడుము నొప్పి అని ఉంటాయి కదా, మైగ్రేన్ అని చెప్పి, సైనస్ అని చెప్పి, ఇలాంటివి మనము హెల్త్ మనము తినే ఫుడ్తోని తగ్గించుకోవచ్చు. అంతేకాకుండా కొన్ని యోగా, ఎక్సర్సైజులు, వాకింగ్ అవన్నీ చేయడం వల్ల కూడా మనకు కొన్ని తగ్గిపోతాయి. ఇక మనము వాటికి ఆ మందులకు వాటికి పెట్టే పైసలు మనం తినే తిండికి, మనము కొంచెం ఎక్సర్సైజ్కు వాటికి వీటికి పెడితే ఖచ్చితంగా మన ఆరోగ్యం సెట్ అవుతుంది. ఏదైనా చిన్న చిన్న హెల్త్ ఇష్యూస్ ఉంటే మాత్రం ఖచ్చితంగా క్యూర్ అవుతుంది. హెల్దీ కూడా అవుతాం, ఆరోగ్యంగా ఉంటాం, అందంగా తయారవుతాం. గట్టయితున్నది. ఇక్కడైతే రోటీలు అయితే చేస్తానా. ఇక రోటీలు మీరు పుల్కాలు చేసుకుంటా పర్వాలేదు, లేదు అనుకుంటే మీరు బటర్ కానీ నెయ్యి కానీ వేసి ఇచ్చినా కూడా టేస్టీగా ఉంటుంది. ఇట్లయితున్నది.
చూస్తారు కదా, రోటీలు అయితే వేసేసుకుంటాను. చూస్తారు కదా, పిల్లలకైతే ఇక రోటీలు చేసి ఆ కర్రీ అయితే ఇచ్చేస్తా. ఇక్కడైతే కూరగాయలు అయితే తీసుకొచ్చిండు, అవి కూడా క్లీన్ చేసుకొని పెట్టుకునేసరికి ఇప్పుడు ఆల్రెడీ 9 అవుతుంది రాత్రి. పిల్లలు చదువుకుంటారు, ఎగ్జామ్స్ నడుస్తాయి అని చెప్పి ఈ కూరగాయలు అన్నీ కూడా సెట్ చేసుకొని పెట్టుకుంటా. చూస్తారు కదా, అన్ని రకాల కూరగాయలు తీసుకొచ్చిండు, అసలు ఏమీ లేకుండా తీసుకొచ్చిండు. సేమ్కి పల్లి తీసుకొచ్చిండు, గవారికి పల్లి తీసుకొచ్చిండు, బనానాలు తీసుకొచ్చిండు, ప్రతి ఒక్కటిగా మా ఆయనను పంపించినాం అనుకోండి కూరగాయల షాపే తీసుకొస్తాడు. గట్లయితే ఉంటుంది. ఈ విధంగా అయితే అన్నీ కూడా సెట్ చేసుకొని ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసుకుంటా. ఇక పిల్లలైతే ఏం సాయం చేయరు, నేనే సాయం చేసుకోవాలా, నాది నేనే అన్నీ కూడా రెడీ చేసుకొని పెట్టుకోవాలి. చూస్తారు కదా, స్ప్రింగ్ ఆనియన్, కలియాపత్తా, ఇంకా దాంతోపాటు అల్సికి పల్లి అన్నీ కూడా తీసుకొని వచ్చిండు. ఇక గిట్లయితున్నది యూట్యూబ్ వల్ల నాకైతే మనశ్శాంతి అయితే మస్తు దొరికింది. అంటే మనం ఇంట్లోనే ఉండి మనం వాళ్ళతో ఏదో ఏం మాట్లాడిన పరిస్థితులు ఉన్నప్పుడు మనం యూట్యూబ్ పెట్టి మన పని ఏదో మనం చేసుకుంటూ 10 మందితోని మాట్లాడుకుంటూ మన బాధలు చెప్పుకుంటూ మన మనసునైతే భారాన్ని తగ్గించుకోవచ్చు. దానివల్ల నాకైతే మంచిగానే అనిపించింది. పైసలు అంటావా, రెవెన్యూ అంటావా తర్వాత విషయం, సక్సెస్ అయినవా కాదా అన్నది ఫస్ట్ సక్సెస్ అయితే అయిపోయినా, కానీ రెవెన్యూ అచ్చుడు రాకపోవడం తర్వాత విషయం. ఏ రోజుకైనా పైసలు వస్తాయి, ఆ పైసలు ఇంపార్టెంట్ కాదు. ఎందుకంటే మన హస్బెండ్స్ సంపాదించే దాని మీద మనం సంపాదించే ఈ రెవెన్యూ ఎక్కువ శాలరీ అయితే ఉండదు, కానీ మనకి ఏదో తృప్తి. కానీ మీరైతే ఖచ్చితంగా ఇంట్లో ఉంటే స్టార్ట్ చేయడానికే ప్రయత్నించండి. మంచిగా మనం చేసే వంట పని, ఇంటి పని, మన కష్టాలు, బాధలు, హ్యాపీనెస్ అన్నీ కూడా మనం షేర్ చేసుకున్నట్టు ఉంటుంది. మనకు మెమరీస్ కూడా ఉంటాయి యూట్యూబ్లో. గట్లయితున్నది. చూస్తారు కదా, మొత్తం కూడా కూరగాయలు చదురుకున్నా. ఇక రేపైతే మళ్ళీ మంచిగా చదురుకొని పక్కకైతే పెట్టేసుకుంటా. తొందర తొందరగా 8:30 9:30 అట్లా అవుతుంది. కవర్లతో పాటే పెట్టేసిన. ఇక తర్వాత రోజు అయితే సెట్ చేసుకుంటా ఫ్రిడ్జ్ కూడా. మాటల్లో మాటల పడి రెసిపీస్ అన్నీ కూడా చూపించిన. ఇక మరి రేపటి అయితే కలుస్తా. మరి అంతవరకు ఉంటా మరి. సెలవు, నమస్తే.